Nellore నగరంలోని యాభై నాలుగవ డివిజన్ భగత్ సింగ్ కాలనీ ప్రాంతంలో ఉన్న శ్రీ శ్రీ హజరత్ ఖాదర్ వలి ఔలియా దర్గా పంతొమ్మిదవ గంధ మహోత్సవ కార్యక్రమం బుధవారం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ రూప్ కుమార్ యాదవ్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ director Vemireddy Pattabhiramireddy, deputy mayor Tahasin, నలభై ఎనిమిదవ division corporator Imtiaz, Telugu Desam party senior నాయకులు దార్ల వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలో పాల్గొనడం జరిగింది. అనంతరం అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈరోజు నెల్లూరు నగరంలోని యాభై నాలుగవ డివిజన్ పరిధిలోని భగత్ సింగ్ కాలనీలో మునీర్ ముజీర్ అన్వర్ ఆధ్వర్యంలో శ్రీ శ్రీ హజరత్ ఖాదర్ వలి ఔలియా దర్గా పంతొమ్మిదవ గంధ మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. గత పంతొమ్మిది సంవత్సరాల నుండి ఈ గంధ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక యాభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ సఫియా బేగం, మునీర్, ముజీర్, అన్వర్ తదితరులు పాల్గొన్నారు.
على سيدنا وشفيعنا وحبيبنا. اللهم تقبل منا انك انت السميع العليم وتب علينا انك انت التواب الرحيم. غير اور کبائر گناہوں کو معاف فرما۔ اے رب العالمین، آج قادر ولیوں کی جو संदल शरीफ चल रहा है मौला इसको कबूल। इस मोहल्ले को जो जो मेहनत कर रहे हैं मुसलमान के खातिर हर नायकों को बुलाकर फातिहा में शामिल करा रहे हैं, मौला इसको कबूल।
అందరికీ నమస్కారాలు. ఈరోజు యాభై నాలుగో డివిజన్ భగత్ సింగ్ కాలనీలో ఖాదరవల్లి దర్గా పంతొమ్మిదవ గంధ మహోత్సవానికి ఈరోజు చేయడం జరిగింది. ఇక్కడ ముజీరు, మునీరు, అన్వర్ సోదరులు గత పంతొమ్మిది ఏళ్ల నుంచి ఈ ఖాదరవల్లి దర్గాని అభివృద్ధి చేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉండే ప్రజలకు పూర్తి అండదండలుగా ముస్లిం సోదరులకు కానీ అటు హిందూ సోదరులందరికీ అండగా ఉంటూ ఈరోజు ముందుకెళ్తున్నారు. ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ గంధ మహోత్సవం అందరు కూడా పూర్తిగా కొనసాగిస్తా కొనసాగిస్తారని నేను మనస్ఫూర్తిగా అల్లా సాక్షి ఈరోజు కోరుకుంటున్నా. ఆ ముగ్గురు అన్నదమ్ములు, అదేవిధంగా వాళ్ళకి సపోర్ట్ ఉన్న సో అందరికీ పూర్తిగా తెలుగుదేశం పార్టీ కానీ ఎమ్మెల్యే మంత్రి గారు నారాయణ గాని పూర్తి అండదండలతో ఉంటామని కూడా మీకు తెలియజేస్తున్నా.
భగత్ సింగ్ కాలనీలో పంతొమ్మిదవ ఖాదర్వల్లి గంజి సవాయి గంధ మహోత్సవాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఇప్పటి వరకు పద్దెనిమిది సంవత్సరాలు నిర్వహించినటువంటి గంధానికి సంబంధించి అనేక మంది వాళ్ళ యొక్క సహాయ సహకారాల్ని అందిస్తూ వచ్చారు. పోయిన సంవత్సరం కూడా పట్టాభన్న పిలిచిన వెంటనే ఈ గంధ మహోత్సవానికి విచ్చేశారు. అదేవిధంగా ఈ సంవత్సరం కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా మనం చెప్పాం పోవాలని చెప్పినటువంటి ఉద్దేశంతో ప్రధానంగా ఇప్పుడు రావడం అనేటటువంటి జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఖాదరవల్లి ఔలియా గారి ఆశీస్సులతో నిర్విరామంగా మా శాయశక్తుల మేరకు ఈ యొక్క గంధాన్ని కొనసాగిస్తామని చెప్పనేది మీ అందరికి కూడా పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.
Nellore నగరంలోని వెంకటేశ్వరపురం భగత్ సింగ్ కాలనీ నందలి ఖాదరవల్లి గంధ మహోత్సవం ఏదైతే ఈ కాలనీ ఏర్పడిన పంతొమ్మిది సంవత్సరాలు క్రితం ఏర్పడినప్పటి నుంచి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇక్కడ ఖాదరవల్లి గారి గంధ మహోత్సవ కార్యక్రమాన్ని స్థానిక కార్పొరేటర్ షఫియా ముజీర్ గారు, వారి సోదరులు మునీర్ గారు అందరూ కలిసి ప్రతి సంవత్సరం ఎంతో అద్భుతంగా ఘనంగా నిర్వహించుకునే ఈ గంధ మహోత్సవానికి ఈరోజు రావడం, ప్రార్థన చేసుకోవడం, ఆశీర్వాదం తీసుకోవడం నిజంగా చాలా సంతోషం. గత పంతొమ్మిది సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి ఈ గంధ మహోత్సవం సందర్భంగా దాదాపు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం కావచ్చు, ఈ ఏర్పాట్లన్నీ కూడా స్వయంగా వారి కుటుంబమే సొంతంగా చేస్తూ ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఖాదరవల్లి గారి ఆశీస్సులు పొందుతూ భవిష్యత్తులో కూడా ఈ గంధ మహోత్సవాన్ని మరింతగా బ్రహ్మాండంగా జరిపేదానికి ఆ ఖాదరవల్లి గారి ఆశీస్సులు ముజీర్బాయికి వారి సోదరులందరి మీద ఉండాలని చెప్పి, ఈ వారి ఆశీస్సులు మా అందరి మీద కూడా ఉండాలని చెప్పి ఒక మంచి కార్యక్రమాన్ని గత పంతొమ్మిది సంవత్సరాలుగా చేస్తున్న ముజీర్ గారు వారి సోదరులందరూ వారి.